నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రోజుకో కోణంలో రాజకీయ పరిణామాలు అనేవి కనిపిస్తున్నాయి. నిన్న జరిగినటువంటి మిథున్ రెడ్డి అరెస్ట్లో వైఎస్ఆర్సీపీ పార్టీలో కొంత అలజడి రేగిందని చెప్పొచ్చు. మిథున్ రెడ్డి అరెస్ట్ పైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ఎక్స్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలతో మాట్లాడడానికి ప్రయత్నించారు. అదేంటో చూద్దాం. వైఎస్ఆర్సీపీ లోక్సభ పక్షనేత ఎంపీ మిథున్ రెడ్డి అక్రమ కేసును వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. టీడీపీ ప్రభుత్వం వైఫల్యాలు, మోసాలను కప్పిపుచ్చుకోవడానికి, వాటి నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి మాత్రమే జరగని లిక్కర్ స్కామ్ను జరిగినట్లు చిత్రీకరిస్తూ వైఎస్ఆర్సీపీ నాయకులపై తప్పుడు వాంగ్మూలాలతో అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజకీయ కక్ష సాధింపు చర్యలకు సీఎం చంద్రబాబు రాష్ట్ర సంస్థలను దుర్వినియోగం చేస్తున్నారని మండిపడ్డారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన అనేక కుంభకోణాల్లో, తీవ్రమైన అవినీతి కేసుల్లో నిందితుడైన చంద్రబాబు ప్రస్తుతం బెయిల్పైనే ఉన్నారని గుర్తు చేశారు. ఆ కేసులో ఆయనతో పాటు ఆయన స్నేహితులపై దర్యాప్తు నిలిపివేయించుకున్న చంద్రబాబు వాటి నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికే వైఎస్ఆర్సీపీ నేతలపై తప్పుడు కేసులు బనాయిస్తున్నారని ధ్వజమెత్తారు. ఈ మేరకు మద్యం అంశానికి సంబంధించి వాస్తవాలతో కూడిన సమగ్ర నివేదికను జత చేస్తూ ఎక్స్లో ఆదివారం పోస్ట్ చేశారు. ఈ పోస్ట్లో జగన్మోహన్ రెడ్డి ఇంకా ఏమన్నారంటే, చంద్రబాబు బెయిల్పై ఉన్నారనేది తిరుగులేని సాక్ష్యం. వైఎస్ఆర్సీపీ లోక్సభ సభ్యుడు పివి మిథున్ రెడ్డి అక్రమ కేసును తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది పూర్తి అక్రమ కేసు. ప్రజల తరపున పోరాడే వారి గొంతు నొక్కేయడానికి రూపొందించిన కుట్ర తప్ప మరొకటి కాదు. వరుసగా మూడు సార్లు పార్లమెంటు సభ్యుడిగా ఎన్నికైన మిథున్ రెడ్డిని బెదిరించి బలవంతంగా సేకరించిన అబద్ధ అబద్ధపు వాంగ్మూలాలతో కేసును అక్రమంగా ఇరికించారు. టీడీపీ ప్రభుత్వం మోసాలు, వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి మిథున్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేశారు. ఇది రాజకీయ కక్ష సాధింపు చర్య. జరగని మద్యం స్కామ్ను జరిగినట్లుగా చిత్రీకరించడం కేవలం మీడియా నాటకాల కోసం, నిజమైన సమస్యల నుంచి ప్రజల దృష్టి మళ్లించడానికి సృష్టించిన కల్పిత కథనం తప్ప మరొకటి కాదు. ఈ కుంభకోణం మొత్తం కేసు ఒత్తిడి, బెదిరింపులు, థర్డ్ డిగ్రీ హింస, లంచాలు, ప్రలోభాల ద్వారా తప్పుడు వాంగ్మూలాలపై సృష్టించిందే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో మద్యం విధానానికి సంబంధించి అక్రమ కేసులపై చంద్రబాబు స్వయంగా బెయిల్లో ఉన్నాడనేది వాస్తవం. ఆయన ఇప్పుడు ఎందుకు ఇంత దిగజారిపోయాడనే దానికి తిరుగులేని సాక్ష్యం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య జరిగిన కాలంలో ఆయనపై నమోదైన మద్యం కుంభకోణం కేసును రద్దు చేసుకోవడానికి, ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది మధ్య విధానాన్ని సమర్థించుకోవడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రూపొందించిన విధానాన్ని చంద్రబాబు తప్పుపడుతున్నారన్నది వాస్తవం. ఇలాంటి కుట్రలను ధైర్యంగా ఎదుర్కొన్నాం. వైఎస్ఆర్సీపీని అణచివేయడానికి ఇలాంటి కుట్రలు జరిగిన ప్రతిసారి మేము ధైర్యంగా ఎదుర్కొన్నాం. ప్రజలతో నిలబడి వారి పక్షాన ప్రశ్నించడం, పోరాడటం ద్వారా మేము ఎదిగాం. అన్యాయాలపై రాజీలేని పోరాటాలు చేయడం ద్వారా వైఎస్ఆర్సీపీ ప్రజల హృదయాల్లో పదిలమైన స్థానాన్ని సంపాదించుకుంది.
పైన వివరించిన విధంగా టీడీపీ అధికార దుర్వినియోగం ప్రజాస్వామ్యంపై జరిగిన నేరపూరిత దాడి కంటే తక్కువ కాదు. పరిస్థితులు ఎంత తీవ్రంగా ఉన్నా వైఎస్ఆర్సీపీ ప్రజలతో నిలుస్తుందని, వారి గొంతుకగా కవచంగా ఉంటుందని నేను ప్రజలకు హామీ ఇస్తున్నాను. మద్యం కుంభకోణం విషయంలో వైఎస్ఆర్సీపీ నాయకులపై తప్పుడు ఆరోపణలు చేస్తూనే ప్రస్తుత టీడీపీ కూటమి సర్కార్ వైఎస్ఆర్సీపీ రద్దు చేసినటువంటి మద్యం అవినీతి పద్ధతులను పునరుద్ధరిస్తుంది. బెల్ట్ షాపులు, పర్మిట్ రూముల పేరుతో మద్యం దుకాణాలు తిరిగి వచ్చాయి. వేలాది బెల్ట్ షాపులు, పర్మిట్ రూములు మూసివేయడం, మద్యం దుకాణాలను గణనీయంగా తగ్గించడం వంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సాధించిన విజయాలను ప్రస్తుత కూటమి సర్కార్ అపహాస్యం చేస్తూ మళ్లీ పర్మిట్ రూములు, బెల్ట్ షాపులు ఎంఆర్పీల కంటే అధిక ధరలకు బ్యాక్డోర్ నుంచి మద్యం అమ్మకాలను ప్రోత్సహిస్తుంది. మద్యం నియంత్రణను బలహీనపరుస్తుంది. మద్యం దుకాణాల లైసెన్సుల్లో మళ్లీ అవినీతి, మాఫియా జరుగుతుంది. ఎంపిక చేసిన డిస్టిలరీలకు ఆర్డర్లు ఇవ్వడం ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో మేము అమలులోకి తెచ్చిన పారదర్శక ప్రభుత్వ దుకాణాల వ్యవస్థను రద్దు చేసింది.